Hi Swapna, good morning.
Hi బావా, గుడ్ మార్నింగ్.
ఏమైంది ఇంత మార్నింగ్ అడిగేస్తున్నావు బెడ్?
నైట్ పిల్లలు కేక్ వాడేసారు, అందుకని అడుగుతున్నా.
ఆహా. Okay.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా నైట్ అయితే మా మమ్మీ బర్త్డే మంచిగా జరుపుకున్నాము. ఇంకా
చాలా బాగా జరుపుకున్నాం కదా. ఓకే.
బెడ్ కడిగిన తర్వాత ఇంకా చాయ్ పెడతా.
పిల్లలు రాత్రి చాలా బాగా ఆడుకురు, అలసిపోయారు, అట్లే పడుకురు.
అవును, మమ్మీ లేచింది, మమ్మీ ఒకటి లేచింది, అయాన్సి లేచింది.
మమ్మీ లేచినట్టుంది, తేజస్వి లేచినట్టుంది కదా. ఓకే, అయాన్స్ గారు తేజస్వి. మమ్మీ ఇంత తొందర లేచినాం రా, నైట్ బాగానే ఆడుకున్నావు నువ్వు. ఏందమ్మా ఏమైంది? పాయింట్ కావాలా? వేయించుకో మళ్ళా. అలగకుండా అడగాలి బిడ్డ, వేస్తుందమ్మా.
ఇప్పుడైతే చాయ్ పెట్టిన. ఇంకా బయట అందరు ముఖాలు కడుక్కుంటారు. ముఖాలు కడుక్కున్న తర్వాత చాయ్ పోషిస్తా. ఇంకా ఇప్పుడైతే వంట అయితే ఏం చేయను.
ఎందుకు?
ఇంకా నైట్ బగారా రైస్ చికెన్ కర్రీ మిగిలింది, ఇంకా అవి వేడి పెడతా.
ఆహా. ఓకే ఓకే, వేడి పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు ఇప్పటికి. వైట్ రైస్,
వైట్, అవును, వైట్ రైస్ గిన్నె మిగిలింది.
బగారా రైస్ ఉంది, వైట్ రైస్ ఉంది. ఓకే, వేడి పెడితే ఈ పూటకు వచ్చేస్తుంది అన్నట్టు మార్నింగ్ టైంలో.
మధ్యాహ్నం టైంలో మళ్ళీ వంట చేయాలి.
మధ్యాహ్నం చేసుకోవాలి, 12కి అట్లా వంట చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే. పిల్లల్ని నిద్ర లేపినా లేపుతా అంటారు, డాడీ రోజు సండే కూడా వండుకొని మమ్మల్ని అంటారు. ఎన్ని రోజులు అయిందిరా మీరు స్కూల్కి వాటి చెప్పండి రా అన్న. 2 డేస్ అవుతుంది డాడీ అంటే, మన 2 డేస్కి అలసిపోయినారా ఈరోజు సండే అని గుర్తు చేస్తారట అన్న. అంటే సండేగా డాడీ కొద్దిసేపు పండుకుంటామంటారు నీకు.
నైట్ ఆడి ఆడి అలసిపోయారు కొంచెము, ఇంకా అందుకు లేస్తలేరు.
అవు. వారం మొత్తం స్కూల్కి పోయినారా సండే ఈరోజు అంటారు, లేకుంటే ఏం కాదంటాను అన్న. సండే డాడీ ఈరోజు వండుకుంటాం మేము కొద్దిసేపు పడుకొని మమ్మల్ని అంటుండు.
నైట్ మమ్మీ గినక బాగానే ఆడింది.
అంటే మమ్మీ నిన్న పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అనుకుంది, అందుకు నిద్ర అనేది లేదు, తొందరగా లేచింది.
అవును, పండుకుంది.
ఇప్పుడు కూడా
అవు, కడుకున్నా ముఖము.
కడుక్కున్నా, చాయ్ అయితే తాగుతా కానీ.
ఇంకా కొంచెం మసలాలి, మసిలిన తర్వాత పోసుకొస్తా.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చేనుకి వచ్చినాము. చేనుకి వచ్చి వాకింగ్ రన్నింగ్ చేసినాము.
ఇంకా
మీరైతే
ఇప్పుడు అయితే చేను దగ్గరకు వచ్చి చేను చూస్తుర్రు.
మీరైతే బాగురా, మేమైతే బాగా మంచిగా ఉన్నాం.
ఇప్పుడైతే చేను దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి పిల్లలు డాడీ చేను దగ్గరికి వెళ్దాము, అట్లే రన్నింగ్ కూడా చేస్తాం మేము అని చెప్పారు. ఇంకా పిల్లలకి రన్నింగ్ చేయించిన తర్వాత మళ్ళీ చేను దగ్గరికి తీసుకొచ్చిన. వెళ్దామా నాన్న ఇంటికి వెళ్దామా?
వెళ్దాం.
పోదాం పాడు పాపటా నీకు పోదాంపా. నాన్న కొత్త బుక్కులు ఇచ్చిరా మీకు?
ఇచ్చిర్రు.
మరి చూపెట్టలేరేమ్రా మీరు నాకు?
చూపిస్తా ఇంటికి పోయినాక.
ఇంటికి పోయినాక చూపిస్తారా? బుక్కులకు అట్టలేయొద్దా మీకు? నీకు కరెక్ట్ ఇక్కడ చూసి మాట్లాడు. అట్టలేయొద్దా బుక్కులకి?
వెయ్యాలి.
మరి బుక్కులు చూపెట్టలేరు కదా నాకు.
డాడీ డాడీ.
ఇంటికి పోయినాక చూపిస్తారా? ఓకే.
అట్టలు వేయదనుకో టీచర్లు మళ్ళీ చూసుకుంటా అని చెప్పారు.
ఓకే పోదాంపా. పొడవడానికి వస్తుంది కదా. పోదాం పాపడా. మమ్మీ
డాడీ.
ఏం చేస్తున్నావు?
డాడీ డాడీ.
తిన్నావా?
తిన్నా. తిన్నా తిన్నా.
తిన్నావమ్మా?
తిన్నా.
తిన్నావా తినలేవా?
తిన్నా.
ఏమంటలేవు? అన్నగాడేడి?
ఇక.
అన్నగాడు ఆడ కూర్చుండా? పిలువు అన్నాను పిలువు. వాయిస్ ఒకటి గట్టిగా ఉంచింది.
<laughs>
జవరానికి పని చూడు చిన్ని.
ఇంకా గట్టిగా ఉన్నది.
ఇంకా గట్టిగా ఉంది కదా. అట్లే ఉండగలరు కదా చిన్ని, నోరు అట్లే ఉండాలి కదా.
ఉండాలి.
మమ్మీ వెరీ వెరీ గుడ్ రా, వాయిస్ బాగుంది, వెరీ గుడ్.
భార్య పిలుస్తుంది నాయనా. తాత.
అంటాను, లొల్లి పెడుతుంది ఇంకా.
తిన్నారా చిన్ని మీరు?
తిన్నా బిడ్డ.
అన్నం తిన్నారా? తిన్నావా కాకా నువ్వు?
తిన్నా బిడ్డ.
ఏం చేస్తున్నావు రాయాంశ నువ్వు? ఏం చేస్తున్నావు రా?
డాడీ దగ్గర
చెల్లెలు అంతగానో మాట్లాడుతుంటే తింటలేవు.
చెప్పు బిడ్డ,
ఫోన్ చూస్తున్నా.
ఫోన్ చూస్తున్నావా?
చెప్పు డాడీకి.
అన్నం తినకపోతే ఏం రా నువ్వు? ఒకటే పూట తిన్నావు.
ఒకటే పూట నైట్కి ఇక.
నైటా మళ్ళా? నువ్వేం చేస్తున్నావు అమ్మా? ఎందుకు ఏడ్చినావు నైటు? కేక్ కట్ చేయమంటే ఏడుస్తున్నావు, భయమైందా?
ఏంది బిడ్డ, ఏంది అమ్మ?
నోట్లోకి వెళ్ళేది ఎందుకు భయమైందా రాత్రి? ఎందుకు బేటా? చాలామంది వచ్చినందుక వాళ్ళని చూడంగానే భయమైందా నిజంగానా? లేకపోతే కట్ చేస్తుంటివా? భయంగా ఒకటి కట్ చేస్తుంటివా? భయపడదు బేటా. ఎవరిది రాత్రి బర్త్డే? ఎవరిది?
చెల్లెమ్మది చెప్పు.
నీదా? ఎప్పుడు అర్థమైంది నీదని?
చెల్లెమ్మ ఇప్పుడు అంటున్నది.
కేక్ కట్ చేయమన్నాక అర్థమైందా రాత్రి? నిన్న మనం మొత్తం ఎవరి బర్త్డే రా అంటే నాది, చెల్లెమ్మది, అన్నోళ్ళది, చెల్లెమ్మది, అన్నోళ్ళది అనేది అడిగినావు. రాత్రి అర్థమైందా? కేక్ నిన్ను కట్ చేయమన్నాక అర్థమైందా? ఎట్లా రా అట్లా చేస్తే? చెప్తానే ఉన్నాంగా నీదే బర్త్డే అని. చెమటలు వచ్చేస్తున్నాయి చూడు. వర్షం వస్తుంది నాయన, చాలా వేడి ఉంది వాతావరణం కదా. మమ్మీ నువ్వేం చేస్తున్నావమ్మా? ఆడుకుంటున్నావా? ఆడుకో. చెల్లెమ్మనే గ్రేట్ గారా కదా. భయపడొద్దు బిడ్డ ఇంకెప్పుడైనా, సరేనా? ఓకే. ఏం చేస్తారు మీరు?
గిన్నెలు కడుగుతున్నా.
అన్నం తినడం అయిపోయింది, ఇంకా గిన్నెలు తోమడం స్టార్ట్ చేసిరా?
అవును, మాకున్న పని ఇది అలా తిన్నా కడగా ఉండా
వంటలు చేయాలి, అందరికి అన్నం వడ్డించాలి, అందరు తిన్న తర్వాత గిన్నెలు కడిగి పెట్టేసుకోవాలి.
తినాలి కడగాలి అంతే.
మళ్ళీ వంట చేసేది ఉంటుంది కదా. తిన్నారా నవిత?
తిన్నాం బావా.
ఓకే సరే, చేనుకి వెళ్తున్నారా? నేను ఆవులను కట్టేసి గడ్డేసి వచ్చేస్తాను, ఓకేనా?
సరే
పిల్లలు కొట్లాడతారు, జాగ్రత్త.
సరే, పర్లు సరిపోతా కొట్లాడతారేమో.
ఎందుకు ఏం కొట్లాడారు? జర చూసుకుంటూ ఉండాలి. కొట్లాడితే బెదిరియాలి, వాళ్ళే మంచిగా ఆడుకుంటారు.
వినడు వారు.
పిల్లలకు బుక్కులకి అట్టలేయాలంట. నేను చేను దగ్గర నుంచి తొందరగా వచ్చిన తర్వాత అవి ఊర్లో తెప్పించేసేస్తాను, ఓకేనా? చేనుకి వెళ్తున్నా మళ్ళా.
సరే.
పా పా చ.
ఎలా మేడుస్తుంది?
స్వప్న అయితే ఇక్కడ రైస్ చేసింది. ఏమంటారు ఉంగుల మటలు వేస్తే దమ్ముకు పెట్టినామా ఏమంటారు కదా,
మిగులుతుందన్న.
ఉమగిలుతుంది అన్నట్ట. అచ్చా అచ్చా, ఓకే రైట్. అమ్మ ఎక్కడ పోయిరు అందరు? ఇప్పుడే వస్తారు.
గడ కూర్చున్నాం బయట.
బయట చల్లగా వస్తుందా అమ్మ గాలి?
మరి ఉబ్బరిస్తలేదు ఇంట్లో.
బయట కూర్చురా చిన్ని? చల్లగా ఉందా బయట?
చల్ల గాలి కూర్చున్నామా?
ఏమైందంట కాక మమ్మీకి ఏమైందంట?
బయటికి పోదామంటున్నది.
చల్లగా గాలి వస్తుంది కదా బయట, అందుకా మమ్మీ? అవునా?
ఉబ్బరిస్తే నిలబడది.
షాప్కా చల్ల గాలికా? గాలికా?
గాలికే మరి ఉబ్బరిస్తుంది అండి.
కూర్చోపో, ఇట్లా తిప్పుకరా పో, ఆకిట్లకి వెళ్ళి చల్లగా వస్తుంది గాలి.
సరే సరే.
మామీ ఎట్లా
వచ్చిందా మమ్మీ? వచ్చిందా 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 రాలేదా?
ఈమె రెసిపీ చిన్నామె ఉబరిస్తుందంట నామెకి.
వచ్చిందా రాలేదా?
ఉబ్బరిస్తుందంట, ఏడుస్తుంది.
అచ్చా అచ్చా. ఏం చేస్తున్నావు విజయ్?
మటన్ కుక్కర్లో వేసిన.
మటనా? ఇప్పుడు మటన్ కర్రీ చేస్తారా?
Mutton curry.
Okay.
చాయ్ ఎవరికి?
చాయ్ మామ తాగలేడు, వేడైతుంది.
నాయన తాగలేకున్నాడా చాయ్?
తాగలేడు.
సరే, అంటే ఊర్లోకి వెళ్ళిండు కదా నాయన, షాప్కి ఏం వెళ్ళిండు కదా.
ఊర్లో.
Okay okay. పిల్లలకి ఎట్లా మరి మటన్ కర్రీ?
పిల్లలు
మమ్మీ ఒక్కతే తినదు కదా.
మమ్మీ ఒక మళ్ళీ పీసులు తీయొచ్చు అంటే ఉడికి.
ఉడికినాక అలా తీస్తా.
ఉడికిన తర్వాత
సరే సరే, ఓకే అర్థమైంది. అంటే జస్ట్ ఉడకబెట్టడానికి మాత్రమే కదా కుక్కర్లో వేయడం. ఉడికిన తర్వాత మళ్ళీ కర్రీ చేసుకోవాలి కదా, అప్పుడు పిల్లలకు తీస్తే సరిపోతుంది. చిన్న మమ్మీకి ఒక్కదానికే.
అవును తింటాడు.
అయాన్ష్ గాడు కారం తింటాడా? మరి ఎవరు తినరు ఇక, మన అమ్మ ఒకటిదేనా?
మన మమ్మీ దూసుకెళ్ళి మమ్మీ
మన మమ్మీ తిన్నది, దుష్కల్ మమ్మీ తిన్నది.
ఇద్దరు చిన్న మమ్మీలు మాత్రమే తినారు.
చిన్న మమ్మీ.
ఓహో అట్లనా. ఇంకా అన్నం అయితే అయికొచ్చినట్టే కదా, దించితే సరిపోతుంది.
అన్నం అయ్యింది.
ఈ కర్రీ ఒకటి అయితే అయిపోతుంది, మటన్ కర్రీ అంతే కదా. ఇంకా చపాతీలు కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లే.
ఏం లేవు, జస్ట్ మటన్ కర్రీ అయితే ఇప్పుడు వంట అయిపోయినట్టే.
అంతే.
ఇప్పుడు 8:30 అవుతుంది.
అవును,
ఎంత టైం పడుతుండొచ్చు మటన్ కావడానికి?
9 అవుతుంది.
ఉడకడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, 9 అవుతుంది. వంట చేసేసరికి అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందా, 1 అవర్ అవుతుందా?
ఏం లే, ఇక 15 నిమిషాలు అవుతుంది.
15-20 నిమిషాలు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అనుకో. మొత్తానికి పైగా ఒక 1 అవర్ టైం తీసుకుంటుంది ఇక. సరే, అంటే 8:30 ప్లస్ 1 అవర్ 9:30 అవుతుంది తినేసరికి. సరే కానిపట్టు మరి. నీకు ఏమైంది ఒక్కనే కూర్చున్నావు?
ఏం కాదు.
ఏమో అడిగినావు ఇంతకుముందు, ఏం కావాలి?
అట్టలు.
అట్టలు కావాలా? బుక్కులకు వేసుకునేటివా? పోయి తీసుకొద్దామా షాప్ దగ్గరికి వెళ్ళి? వస్తావా నేను తీసుకురావాలా?
వస్తా.
దా, నీకు నచ్చింది తీసుకుందా. ఎన్ని కలర్స్ ఉంటాయి అట్టలు అట్లా?
Orange colour, ఇంకా తెలియదు.
Orange colour, ఆరెంజ్ కలర్ ఉంటుందా? కలర్స్ ఉంటాయారా?
ఉంటాయి ఉంటాయి.
ఏ కలర్స్ ఉంటాయి?
గ్రీన్ ఒకటి ఉంది, ఆరెంజ్, బ్లూ గిటు ఉన్నట్టుంది.
గ్రీను ఆరెంజ్ ఉంటుందిగా, బ్లూ కూడా ఉంటుంది కదా, పింక్ కదా. సరే దానా చూసి తీసుకుందిరా.
నాకు చెప్తే పొద్దుగాల రేపు షాద్నగర్లో తెచ్చి నాకు చెప్పి
అవును, షాద్నగర్లో తెచ్చేదంట కదా. మార్నింగ్ నుంచి అడుగుతారు పిల్లలు. బుక్కులు ఇచ్చారు
నాకు చెప్పాల్సిన
ఇచ్చినారా?
నిన్న, బుక్కులు ఇచ్చారు పిల్లలకు కొత్తవి స్కూల్లో. వాటి కట్టలు కావాలంటే పొద్దున్న నుంచి అడుగుతారు.
మరి పొద్దుగాల సందే
నేను తెస్తా తెస్తా అని చెప్తున్నా, ఇంకా టైం వేస్ట్ అవుతుంది, మర్చిపోతున్నా.
మరి పొద్దుగాల నాకు ఫోన్ చేసినావు చెప్పొచ్చు.
ఇంకా
మరి తమరికాను చెప్తే ఊళ్ళో నేను పోయి
ఈడ ఉంటాయి ఊర్లో దొరుకుతాయి షాప్లో, బుక్ సెంటర్ ఉంది ఊర్లో, పోయి తీసుకొద్దా. బుక్ సెంటర్ ఉంది కదా నాన్న ఊర్లో, పొందా.